Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చపాతీ, పూరి, పుల్కా అలాంటివి దేంట్లోకైనా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఈ కర్రీతో మనం టేస్ట్ చేసినట్టయితే అస్సలు తినకుండా వదిలేయలేము. ఇది వచ్చేసి చోలే మసాలా. చోలే మసాలా అంటే తెల్ల శనగలు ఉంటాయి కదా, దాంతో మసాలా కర్రీ అనేది ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా తొందరగా చేసుకునే కర్రీ. కాకపోతే కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఈ కర్రీని మనం మార్నింగ్ చేసుకోవాలంటే ఒక రోజు ముందు నైట్లో seven or eight o'clock ఆ విధంగా ఒక చిన్న బౌల్ సైజు శనగలను తీసుకోవాలి. అంటే క్వాంటిటీని బట్టి ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ పెద్ద సైజులో తీసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న సైజ్ బౌల్ సైజ్ తీసుకున్నాను. ఇవి నాని మళ్ళీ తెల్లవారేసరికి చాలా పెద్దగా అవుతాయి. క్వాంటిటీ అనేది డబుల్ త్రిబుల్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి వాటిని వాష్ చేసేసి మళ్ళీ దానికి మూడింతల నీళ్ళు అనేది పోసేయాలి. మనం ఒక బౌల్ నిండా శనగలను తీసుకున్నాం కదా, దాంతో మూడు ఇంతల నీళ్ళు పోసి దాన్ని మూత పెట్టేసి నైట్ అంతా నాననివ్వాలి. మనం తెల్లవారి చూసేసరికి ఈ విధంగా వచ్చేస్తాయి. కొంచెం వైట్ వైట్గా బురుగుల్లాగా వస్తాయి పైన, కాబట్టి వాటిని రెండు సార్లు చక్కగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ శనగలు అనేటివి తెల్లవారేసరికి డబుల్ సైజులో అవుతాయి కాబట్టి నేను ముందుగానే కొంచెం తక్కువగా నానబెట్టుకున్నాను. తర్వాత చక్కగా కడిగేసిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. వీటిని కడిగి పక్కకు పెట్టిన వాటిని కుక్కర్లో వేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అయితే దీంట్లో మెయిన్గా వేయాల్సింది ఏంటంటే సాల్ట్. దానికి ఉడకటానికి సరిపోయే సాల్టు, ఒక బిర్యానీ ఆకు, ఒక రెండు లవంగాలు, అదేవిధంగా కొంచెం ఒక వన్ ఇంచ్ వరకు దాల్చిన చెక్కను చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఒక చిన్న కర్చీప్ సైజ్ ఉండే దాంట్లో వైట్ క్లాత్లో కొంచెం టీ పొడిని ఒక సగం స్పూన్ వరకు టీ పొడిని వేసి ఈ విధంగా మూటలాగా కట్టుకోవాలి. ఇలా చేసినట్టయితే మనకు ఈ శనగల కర్రీ అనేది దాబా స్టైల్ అనేది వస్తుంది. ఈ విధంగా మూటలాగా కట్టేసి ఈ శనగలను ఉడికించే కుక్కర్లో వేసేయాలి. ఈ విధంగా మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఉడికించటం వల్ల శనగలకు మరింత టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత దీన్ని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ఒక ఇంచు వరకు దాల్చిన చెక్కను ఒక చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత ఒక రెండు లవంగాలు, రెండు యాలకులు ఇవన్నీ వేసి కొంచెం దోరగా సిమ్లో ఉంచి వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు మిరియాలు తీసుకోవాలి. అదేవిధంగా రెండు స్పూన్ల వరకు ధనియాలు, రెండు స్పూన్ల వరకు జీలకర్ర ఇవన్నీ వేసి మీడియం నుంచి సిమ్లోకి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నిటితోనే ఈ శనగల కర్రీకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా వీలైతే ఇలా మసాలాని ప్రిపేర్ చేసుకోండి. బయట కొనే మసాలా కంటే ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ పక్కకు పెట్టి చల్లారనివ్వాలి. తర్వాత అదే బౌల్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి దాంట్లో ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి అందులోకి పెద్ద సైజ్ ఉండే మూడు ఉల్లిపాయల్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ముందుగానే మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మూడు టమాటాలని కట్ చేసి ఇందులో వేసేయాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ రెండింటిని కలిపి ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న ధనియాలు, దాల్చిన చెక్క, మిరియాలు వాటన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసి అందులోకి తగినంత కారము, ఉప్పు వేసి మిక్సీకి పట్టుకోవాలి. మెయిన్గా ఈ చోలే మసాలా కర్రీకి మసాలా అనేది ఇదే, దీనితోనే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మెత్తటి పౌడర్ లాగా మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ మిక్సింగ్ బౌల్లో నుంచి ఈ పౌడర్ని సపరేట్ చేసి ఒక గిన్నెలో వేసేసి తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలు, ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా అదే మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి. ఇవన్నింటినీ కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు ఒక ఐదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా మనం మిక్సీ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా వీటన్నింటినీ మిక్సీ చేసుకున్న తర్వాత ఇంకో బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఇలా చోలే మసాలా కర్రీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు వేసేసి ఒక మూడు వరకు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపును కూడా వేసి వీటన్నింటిని ఫ్రై చేసిన తర్వాత మనం ఇందాక మిక్సీకి పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. టమాటా ఆనియన్స్ పేస్ట్ అనేది ఈ తాలింపులో వేసేయాలి. ఈ తాలింపు అనేది కొంచెం సిమ్లో ఉంచి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ముఖ్యంగా ఈ చోలే మసాలా కర్రీకి దాబా స్టైల్ రావాలంటే కుక్కర్లో వేసాను కదా నేను, టీ పొడిని బ్యాగ్ లాగా చేసి వేసుకున్నాం కదా, దాని ద్వారా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇన్స్టెంట్ టీ బ్యాగ్స్ చిన్నగా వస్తాయి కదా, వాటిని వేసుకున్నా పర్వాలేదు, అందులో ఉడికించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ధనియాలు, మిరియాలు వేసి మిక్సీ చేసిన పౌడర్ని ఇందులో మిక్స్ చేశాను. తర్వాత ఒకసారి టోటల్గా మిక్స్ చేసిన తర్వాత మనం సిమ్లో ఉంచుకుంటూ మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఈ మొత్తం గ్రేవీని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లో ఒకసారి వీటిని చూసినట్టయితే శనగలు అనేటివి చక్కగా మెత్తగా చూడండి ఎంత మెత్తగా అయ్యాయి. మనం ప్రెస్ చేసినట్టయితే ఈ విధంగా రావాలి, లేదంటే ఇంకొక విజిల్ వచ్చేంత వరకు మీరు ఉడికించుకోండి. ఈ శనగలు అనేటివి రాత్రంతా నానాయి కాబట్టి చక్కగా ఉడికిపోతాయి. చూడండి, నేను వేసిన టీ పొడిది బ్యాగ్ అనేది తీసి పక్కన పెట్టేశాను. అవన్నీ ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోవాలి శనగలన్నింటినీ. తర్వాత మనం ఈ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, దాంట్లోకి ఉడికిన శనగలన్నింటినీ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మిక్సీ చేసేటప్పుడు ఉప్పు కారం అనేది మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకున్నాం కదా. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అనేది సరిపోయిందా లేదా టేస్ట్ చేసుకొని పడితే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఈ కర్రీని సిమ్లో ఉంచి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీరను వేసి ఒక నిమ్మ చెక్కనైతే పిండేశాను. ఈ విధంగా పులుపు వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన దాబా స్టైల్ చోలే మసాలా కర్రీ అనేది ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకున్నట్టయితే మనం చపాతీ, పూరి, రైస్లోకి ఎందులోకైనా సరే మనకు నచ్చిన దాంట్లోకి ఎంజాయ్గా తినేసేయచ్చు. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ చోలే మసాలా కర్రీని దాబా స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.